అందరికీ యాషువా మెస్సే యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామంలో అందరికీ షలోం. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు తన మహా గొప్ప కృపను బట్టి మరి ఒక తరుణమును ఇచ్చి ఉన్నాడు. ఆ యొక్క వాక్యమును ధ్యానించుటకు నిర్గమకాండము 2వ అధ్యాయం మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి మోషే యొక్క జననము దైవికము, మోషే యొక్క జననము దైవికము, మోషే యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక మోషే పట్ల దైవికము. కాబట్టి 3 నెలలు దాచబడినటువంటి యొక్క మోషే ఆ యొక్క నైలు నదిలో ఆ యొక్క జమ్ము పెట్టెలో పెట్టబడి ఆ యొక్క నీళ్ళలో వదిలిపెట్టినప్పుడు ఫరో కుమార్తె ఆ చోటుకు వచ్చి మోషేను ఆ యొక్క పెట్టెను తీసుకొని తన సహోదరిని పిలిచి, మోషే యొక్క సహోదరిని మిర్యామును పిలిచి మరలా మోషే యొక్క తల్లికి అప్పచెప్పడము అది ఒక దైవికము. కాబట్టి దేవుడు తన ఆత్మ ద్వారా కార్యమును జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. కాబట్టి మోషే మరలా ఫరో దగ్గర మరలా పెరిగి పెద్దవాడైతూ ఉన్నప్పుడు దేవుడు మోషేకు ఇచ్చినటువంటి ఒక భారము, దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఒక భారము జ్ఞాపకం వచ్చి మోషే తన జనుల యొక్క భారమును చూచాడు. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనము మనం ధ్యానించినట్లయితే, ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచాను. తన జనుల యొద్దకు పోయి, పెరిగిందేమో ఫరో యొద్ద, కానీ గుర్తించింది, గ్రహించిందేమో తన జనుల యొక్క భారమును. తన జనుల యొక్క భారమును 430 సంవత్సరాలు ఐగుప్తు చెరలో కఠినమైనటువంటి దాస్యములో ఆ యొక్క వెట్టి పనులను చేసి ఎంతో శ్రమ పొందుతున్నటువంటి యొక్క ఇశ్రాయేలీల యొక్క మొర దేవుని యొక్క సన్నిధికి చేరింది. కాబట్టి దేవుడు మోషేను ఆ యొక్క ఇశ్రాయేలీల మధ్య మోషేను పుట్టించాడు. మరణ శాసనం మధ్య మోషే జన్మించాడు. ఫరో యొక్క మరణ శాసనమును మధ్య మోషే జన్మించాడు. దైవికముగా మోషే పెంచబడ్డాడు. కాబట్టి మోషే తన జనుల యొక్క భారమును చూచాడు. ఆ యొక్క భారం నుంచి వారిని విడిపించుటకు మోషే ఒక గురి కలిగి ఉన్నాడు. మోషే ఇశ్రాయేలీలకును దేవునికి మధ్యవర్తిగా వచ్చాడు. కాబట్టి లేఖనము ఎప్పుడు కూడా అబద్ధము కానేరదు.
ఇశ్రాయేలీల యొక్క మొర దేవుని యొక్క సన్నిధికి చేరినది కనుక మోషే జన్మించవలసి వచ్చింది. మోషే యొక్క జననము దైవికము. ఇశ్రాయేలీలకును దేవునికిని మధ్యవర్తిగా మోషే ఉన్నాడు. కాబట్టి వారి యొక్క పాప భారము నుంచి, వారి యొక్క కఠినమైనటువంటి దాస్యము నుంచి, వారి యొక్క భారముల నుంచి, ఆ యొక్క పనుల యొక్క భారం నుంచి, వెట్టి పనుల యొక్క భారం నుంచి విడిపించుటకు మోషే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 5వ వచనంలో మనం చూసినట్లయితే, ఆ యొక్క ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 5వ వచనంలో నేను మీకును దేవునికి ఎలోహింకి మధ్య నిలబడి ఉన్నాను. కాబట్టి లేఖనము చూసినట్లయితే నేను మీకును ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 5వ వచనంలో కనుక యెహోవా మాట మీకు తెలియజేయుటకు నేను యెహోవాకును మీకును మధ్య నిలిచి ఉండగా యెహోవా ఇలాగు సెలవిచ్చ, నేను మీకును యెహోవాకును మధ్యగా నిలిచి ఉన్నాను. మోషే మధ్యవర్తిగా ఇశ్రాయేలీలకు దేవునికి మోషే మధ్యవర్తిగా ఉన్నాడు. వారి యొక్క భారముల నుంచి వారిని విడిపించుటకు మోషే వచ్చి ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, బహుభారమైనటువంటి కఠినమైనటువంటి దాస్యము ఇశ్రాయేలీల యొక్క మరదేవుని యొక్క సన్నిధికి చేరింది. ఆ యొక్క భారముల నుంచి వారిని విడిపించుటకు మోషే ఒక గురి కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ దినమున మోషే ఇశ్రాయేలీలకు దేవునికిని, ఇశ్రాయేలీలకు దేవునికి మధ్య మోషే నిలిచి ఉన్నాడు. ఈ దినమున మన రక్షకుడైనటువంటి ప్రియుడైనటువంటి ప్రభు అయినటువంటి యాషువా మెస్సయ సర్వలోకము కఠినమైనటువంటి దాస్యమునకు జోగాడుతుండగా మనుష్యులందరూ కఠినమైనటువంటి పాపమునకు దాసులుగా ఉన్నారు. కాబట్టి ఆ దినమున మోషే ఇశ్రాయేలీలను ఆ ఫరో యొక్క దాస్యం నుంచి విడిపించుటకు మోషే వచ్చాడు. ఈ దినమున మన కొరకు ఐగుప్తు అనేటువంటి యొక్క లోకములో పాపమునకు దాసులుగా ఉన్న మనల్ని, మన యొక్క భారముల నుంచి మనల్ని విడిపించుటకు ప్రభు అయినటువంటి యాషువా మెస్సయ వారు మన కొరకు ఈ యొక్క లోకమునకు వచ్చారు. అందుకే ఆయన మనకు మధ్యవర్తిగా ఉన్నాడని చెప్పేసి లేఖనము సెలవిస్తూ వస్తున్నది. మనుష్య కుమారుడుగా ఆయన వచ్చాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి మనకును దేవునికిని, ఇశ్రాయేలీలకు దేవునికిని మధ్యవర్తిగా మోషే యొక్క పోలిక చొప్పున యాషువా మెస్సయ వారు ఉన్నారు.
కాబట్టి బహుభారమైనటువంటి కఠినమైనటువంటి దాస్యము. కాబట్టి ఇశ్రాయేలీయులు ఎప్పుడుకైనా భారమును భరించినప్పుడు వారిని దేవుడు విడిపించుకుంటూ వచ్చాడు. చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో సంఖ్యాకాండం 11వ అధ్యాయం 10వ వచనములో, జనులు తమ తమ కుటుంబములలో ఎవరి గుడారపు ద్వారమునొద్ద వారు ఏడవగా మోషే విన్నాడు. యెహోవా కోపము బహుగా రగులుకొనెను, వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానియక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా. ఆ దినమున ఫరో యొద్ద వారు కఠినమైనటువంటి దాస్యములో ఉన్నప్పుడు వారి భారమును దేవుడు చూచాడు, మోషేని పంపాడు, మోషేని పంపించి విడిపించాడు. ఇశ్రాయేలీయులకు ఆకాశం నుంచి మన్నాను కురిపించినప్పుడు ఇశ్రాయేలీయులు వారికి ఆ యొక్క అరణ్యంలో మాంసమును భుజించుటకు వారు దేవునిని శోధించారు. మోషేకు ఎదురు తిరిగినప్పుడు మరలా ఇశ్రాయేలీయులకును మోషే దేవునికి మోషే వారి మధ్యవర్తిగా ఉండి వారి భారములను నేను భరించుటకు ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా, ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకు ఎక్కడిది, వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమిమ్మని ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయవలన నా వలన కాదు, అది నేను భరింపలేని భారము. అవును ప్రియమైనటువంటి వారులారా, మోషే ఆ యొక్క ఇశ్రాయేలీయుల యొక్క పనులు బహుభారముగా, వెట్టి పనులలో వారు భారముగా నుంచి కనపడుతూ ఉన్నారు. మరలా ఐగుప్తుల నుంచి విడిపించి ఆకాశం నుంచి మన్నాను కురిపించినప్పుడు ఆ యొక్క మన్నాను భుజించి కూడా వారు తృప్తి పొందగా మరలా మేము మాంసమును భుజించుటకు పాప భారము వారు మోస్తూ ఉన్నారు. వారు తిండిపోతులైనను త్రాగుబోతులైనను పరలోక రాజ్యమునకు చేరడని లేఖనము సెలవిస్తుంది. ఆ యొక్క అరణ్యంలో వారు మాంసాపేక్ష గలవారై, ఆ యొక్క మాంసాపేక్ష గలవారై వారు మేము తినుటకు మాంసము అడిగినప్పుడు ఆ యొక్క పూరలను దేవుడు రప్పించినప్పుడు మోషే చెప్తున్నాడు, తండ్రి ఇదిగో ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయుటకు నా వలన కాదు, అది నేను భరింపలేని భారం. వారు మోషేకు ఎదురు తిరిగారు. అందుకే యెహోవా యొక్క కోపము బహుగా రగులుకొనింది వారి పట్ల. కాబట్టి ఆ పాపము బహుభారముగా ఉండింది. అప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క పాపం బహుభారముగా ఉండి తెగులు బయలుదేరింది వాళ్ళలో. కాబట్టి మరలా మోషే విజ్ఞాపన చేసి దేవునికి వారి యొక్క భారము నుంచి, పాప భారం నుంచి భరింపలేనటువంటి భారము అని మోషే చెప్తూ వస్తున్నాడు.
సంఖ్యాకాండం 11:14లో ఇది భరింపలేనటువంటి భారం తండ్రి నా మీద మోపి ఉన్నావు, ఈ యొక్క జనులు నీకు ఎదురు తిరిగి ఉన్నారు. కాబట్టి మరలా వారి పాపం నుంచి విడిపించాడు మోషే. కాబట్టి సంఖ్యాకాండం 11 అధ్యాయం 33వ వచనంలో ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతిపెట్టినందు ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావన్న పేరు పెట్టబడి. కాబట్టి వారి పాపము బహుభారము. వారు దాస్యములో ఉన్నప్పుడు వారి దాస్యము బహుభారముగా ఉండింది. అప్పుడు విడిపించబడిన తర్వాత ఇశ్రాయేలీయుల యొక్క పాపము బహుభారముగా దేవుని యొక్క దృష్టిలో కనబడుతూ వస్తుంది. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎవరి పట్ల ఆ యొక్క పాప భారం, ఎవరైతే పాప భారములో పాపములో ఉన్నారో వారి పట్ల దేవుని యొక్క హస్తము బహుభారముగా కనబడుతూ వస్తుంది. ఫరో యొక్క హస్తము ఇశ్రాయేలీయుల పైన బహుభారముగా ఉండింది. ఇశ్రాయేలీయుల యొక్క పాపము దేవుని పట్ల ఇశ్రాయేలీయులు వారు చేసినటువంటి పాప భారము బహు గొప్పది. అందుకే అరణ్యంలో వారి పట్ల తెగులు పుట్టించాడు దేవుడు. ఇక్కడ పరిశుద్ధ లేఖనంలో మొదటి సమూయేలు 5వ అధ్యాయం 6వ వచనంలో యెహోవా హస్తము అష్డోదు వారి మీద భారముగా ఉండెను. అష్డోదు వారు దేవుని యొక్క నిబంధన మందసమును పట్టుకొని ఆ యొక్క మందసమును వారి యొద్ద ఉంచుకున్నప్పుడు దేవుడు రోగములతోనూ వ్యాధులతోనూ వారిని మొత్తి హతము చేస్తూ ఉన్నాడు. అష్డోదు వారు సంభవించిన దానిని చూచి ఇశ్రాయేలీయుల దేవుని హస్తము మన మీదను మన దేవతయగు దాగోని మీదను బహుభారముగా ఉన్నది. ఆయన మందసము మన మధ్య నుండుటే దీనికి కారణము కదా, అది ఇక మన మధ్య ఉండకూడదని చెప్పుకొని జనులు ఇశ్రాయేలీల దేవుని మందసం మనలను మన జనులను చంపకుండానట్లు స్వస్థానమునకు దానిని పంపివేయుచున్న దేవుని హస్తము ఇక్కడ బహుభారముగా ఉండెను కనుక మరణ భయము ఆ పట్టణస్థులందరిని బట్టి పట్టి ఉండెను. అవును ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క హస్తము దేవునికి విరోధంగా ఉన్నటువంటి వారి పట్ల ఆయన హస్తము బహుభారముగా ఉండబోతుంది. ఆ దినమున అష్డోదు వారు దాగోని యొక్క దేవత పట్లను ఆయన హస్తము బహుభారముగా ఉన్నది. దేవుని యొక్క నిబంధన మందస్సమును వారు బంధించి ఉంచుకున్నందుకు వారి పట్ల బహుభారముగా దేవుని యొక్క హస్తం ఉన్నది. ఈ దినమున కూడా మరలా దేవుని యొక్క హస్తం ఎవరైతే యొక్క సువార్తను అడ్డుకుంటారో, ఎవరైతే ఆ యొక్క పరిశుద్ధ లేఖనములను, పరిశుద్ధ గ్రంథమును హేళనగా చేసి చూస్తారో, వారు హేళన చేసి అవమానపరుస్తారో వారి పట్ల దేవుని యొక్క హస్తము బహుభారముగా ఉండబోతుంది. ఎవరైతే దైవ సేవకులను, దైవజనులను హింసిస్తున్నారో వారి పట్ల దేవుని యొక్క హస్తం అష్డోదు వారి పట్లను, వారి దేవత అయిన దాగోను పట్లను బహుభారంగా ఉండి వారిని మొత్తినప్పుడు వారికి మరణ భయము పుట్టెనని లేఖనము సెలవిస్తున్నది. ఎవరైతే దేవునికి విరుద్ధంగా ఉంటారో వారి పట్ల దేవుని యొక్క హస్తము బహుభారముగా ఉండబోతుంది. ఇశ్రాయేలీలు దేవునికి విరుద్ధంగా ఎదురు తిరిగినప్పుడు అరణ్యంలో దేవుని యొక్క హస్తము బహుభారంగా వారి పట్ల ఉండింది. ఎవరైతే దేవునికి ఎదురు తిరిగారో ఆ యొక్క ఫరో పట్ల దేవుని హస్తము ఐగుప్తీయుల పట్ల బహుభారముగా ఉండింది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఈ దినమున కూడా ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవునికి విరుద్ధంగా ఎవరైతే లేస్తారో వారి పట్ల దేవుని యొక్క హస్తం బహుభారంగా మారబోతుంది. యోబు గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనంలో, ప్రతి పగలు నీవు అతన్ని దర్శింపనేలా. ఇంకా ఏమి భారముగా ఉన్నాయి మనకు? ఇశ్రాయేలీయుల పైన ఆ యొక్క ఫరో యొక్క ఐగుప్తీయుల యొక్క హస్తము బహుభారంగా ఉన్నప్పుడు దేవుడు వారి పట్ల విరోధిగా మారాడు. దేవుని యొక్క హస్తము బహుభారముగా ఐగుప్తీయుల మీద ఉండింది. తర్వాత ఇశ్రాయేలీయుల అరణ్యంలో దేవునికి విరుద్ధంగా మారినప్పుడు దేవుని యొక్క హస్తము బహుభారముగా ఉన్నది వారి పట్ల. వారి పాప భారమును మోషే నేను భరించలేను అని మోషే తండ్రికి విజ్ఞాపన చేశాడు. అష్డోదు వారును, తర్వాత దాగోను దేవత యొక్క ఆరాధికులు వారు దేవుని యొక్క నిబంధన మందసమును పట్టుకున్నప్పుడు దేవుని యొక్క హస్తము బహుభారముగా వారి పట్ల, మరణ భయము వారికి పుట్టింది. అవును ప్రియమైనటువంటి వారులారా, బహుభారము ఆయన మరణ భయము వారు ఆ యొక్క పట్టణస్థులకు అష్డోదు వారికి ఆయన పుట్టించాడు. కాబట్టి యోబు కూడా చెప్తూ వస్తున్నాడు. యోబు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనంలో, తండ్రి నీ హస్తము నా పైన ప్రతి పగలు నీవు అతన్ని దర్శింపనేలా, ప్రతి క్షణమును నీవు అతన్ని శోధింపనేలా. దేవుడు యోబును శోధించాడు. దేవుడు యోబును శోధించాడు కాబట్టి నేను పాపం చేస్తున్న నరులను కనిపెట్టువాడా, నేను నీ ఎడల ఏమి చేయగలను, నాకు నేనే భారముగా ఉన్నాను, నీ వేళ నన్ను గురిపెట్టితివి. దేవుడు గురిపెట్టాడు యోబు పైన. ఆజ్ఞ ఇచ్చాడు సాతానుకు, చొరవ ఇచ్చాడు కాబట్టి సాతాను శోధించింది. కాబట్టి నా పైన నీవేలా గురిపెట్టితివి? కాబట్టి నీ ఎడల నేను ఏమి చేయగలను? నాకు నేనే భారముగా ఉన్నాను అని యోబు సెలవిస్తూ వస్తున్నాడు. అవును ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు ఒకవేళ ఏమైనా శోధించినట్లయితే మనం విశ్వాసులం యోబును శోధించాడు కాబట్టి యోబు యొక్క జీవితము బహు భారముగా కనపడుతూ వస్తూ ఉన్నది. అట్లని యోబు దేవుణ్ణి ఎదురించలేదు. యోబు గ్రంథము 23 అధ్యాయం 2వ వచనంలో, నేటి వరకు నేను మొరలిచ్చు తిరుగుబాటు చేయుచున్నాను, నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. నరుని యొక్క యోబు ఏమని సెలవిస్తున్నాడు? నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. నరునికి ఏమి భారము? అతని వ్యాధి బహుభారము. అవును ప్రియమైనటువంటి వారులారా, యోబు వ్యాధిని అనుభవించినటువంటి వాడు బహుభారముగా అతని జీవితం కనబడుతూ వస్తున్నది. కాబట్టి నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. అందుకే వ్యాధిగ్రస్తులను మనం చూసినట్లయితే ఆ యొక్క భారము బహుభారముగా ఉంటుంది. వారి మూలుగు కంటే భారముగా, నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఆ యొక్క మనుష్యులకు యోబు వ్యాధిగ్రస్తుడుగా ఉన్నప్పుడు అతని జీవితము బహుభారముగా ఉన్నదని సెలవిస్తున్నాడు. కాబట్టి ఆ యొక్క వ్యాధుల నుంచి మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుని యొక్క కృప కొరకు మనం ఎదురు చూడాలి. ఆయన కరుణాహస్తము మనల్ని స్వస్థపరుస్తుంది. అందుకే యోబు 34 అధ్యాయం 13వ వచనంలో, ఎవడైనను భూమిని ఆయనకు అప్పగింత పెట్టిన, ఎవడైనను సర్వ ప్రపంచ భారము ఆయనకు అప్పగించిన. లోక పాపమును, లోక భారమును మోసేవాడు ఆయన సిలువలో ఆ యొక్క భారమును మోసాడు. కాబట్టి ఆ యొక్క సిలువ మ్రానులో ఆయన తన ఈ లోక భారమునంతటిని ఆయన మోసాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఆయనకు ఎవరు అప్పగింపబడలేదు. ఈ సర్వలోక భారమును ఆ యొక్క సిలువ మ్రానులో మన పాప భారమును ఆయన మోసి ఉన్నాడు. కాబట్టి మన పాపము బహుభారమైనటువంటిది. కాబట్టి దానిని ఎవరు కూడా మోయలేరు. కాబట్టి మన ప్రభు అయినటువంటి యెషువా మెస్సీయ వారి యొక్క పాప భారమును ఆయన మోసి ఉన్నాడు. అందుకే దావీదు కూడా రాస్తూ వస్తున్నాడు 22వ కీర్తన 8వ వచనంలో, యెహోవా మీద నీ భారము మోపు. మన భారము బహుభారమైనది, మన యొక్క పాప భారము బహు బరువైనది. యోబు సెలవిచ్చాడు, ఆ వ్యాధిని చేత నేను కృంగి ఉన్నాను, ఆ భారమును నేను భరించలేక ఉన్నాను అని యోబు సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి వారులారా, అందుకే నీ భారము యెహోవా మీద మోపుము, నీ భారము యెహోవా మీద మోపుము. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వానిని విడిపించునేమో. అవును ప్రియమైనటువంటి వారులారా, నీ భారమంతటిని, నీ దిగులంతటిని, నీ ప్రయాస అంతటిని ఆయన నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన వానిని విడిపించునేమో. వాడు ఆయనకు ఇష్టడు కదా, ఆయన వానిని తప్పించునేమో. ఈ దినమున ఒక తీర్మానం చేసుకుందాం. మన పాపమున ఇశ్రాయేలీయులు ఎలాగైతే దేవునికి విరుద్ధంగా పాపం చేశారో, మరలా దేవుని యొక్క హస్తము బహుభారంగా ఉన్నప్పుడు వారు వారి పాపమును విడిచిపెట్టి మోషే విజ్ఞాపన చేసినప్పుడు, దేవుని వైపుకు తిరిగినప్పుడు, ఆ యొక్క దేవుని యొక్క హస్తము తేలిక చేసినప్పుడు ఇశ్రాయేలు మరలా మోషే చేసినటువంటి ఒక విజ్ఞాపనను బట్టి మరలా జీవించారు. అలాగే ఈ దినమున కూడా కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తుంది, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో. ఏమో యోబు కూడా అటువంటి ఒక విశ్వాసం గలవాడే, నా ప్రాణము నా వ్యాధి బహు భారముగా ఉన్నది అని సెలవిచ్చాడు. ఆయనకిష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో. నీవు ఒకవేళ ఆయనకిష్టుడైనట్లయితే ఆయన నీ భారం నుంచి నిన్ను విడిపించగలడని లేఖనము సెలవిస్తూ ఉన్నది. 55వ కీర్తన కూడా 22వ వచనము, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. ఎవరు నీతిమంతులు? ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను తమ సొంత రక్షకునిగా అంగీకరించడమే నీతి. లోక సంబంధంగా ఎంతోమంది నీతిమంతులు కలరు, మనకంటే విశ్వాసుల కంటే ఇంకా మంచి గొప్ప నీతిమంతులు కలరు. కానీ వారి యొక్క నీతి మురికి పేలికలతో సమానమని లేఖనం సెలవిస్తున్నది. కాబట్టి ఒకవేళ ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు, నీ భారము యెహోవా మీద మోపు. ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను ఎరుగుటయే నీతి. కాబట్టి మనం ఆయన దృష్టిలో నీతిమంతులుగా కనబడతామేమో. ఎవరైతే ఆయనను అంగీకరించారో వారు నీతిమంతులుగానే విశ్వాసులుగానే ఆయన దృష్టిలో కనబడతారు. కాబట్టి వారి యొక్క పాప భారం నుంచి వారిని విడిపించుటకు ఆయన బహు సమీపముగా ఆయన ఈ దినమున మనకు ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు దావీదు వ్రాస్తూ వస్తూ ఉన్నాడు, ప్రభు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు.
68వ కీర్తన 19వ వచనంలో ప్రభువు స్తుతి నొందును కాక, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. దావీదు యొక్క భారమును అనుదినము, అనుదినము, అనుదినము. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట యెహోవా వశం. అవును ప్రియమైనటువంటి వార్లారా, ప్రభు స్తుతి నందును కాక, అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. దావీదు లేఖనము ఎన్నటికీ అబద్ధము కానేరదు. అనుదినము దేవుడు మన భారములన్నిటినీ భరించుచున్నాడు. అనుదినము ఆయన తన రక్షణను వెల్లడి చేస్తున్నాడు. కాబట్టి ఆయన రక్షణను వెల్లడిపరుస్తున్నాడు. కాబట్టి లేఖనము 68వ అధ్యాయం 20 వచనంలో మరణము తప్పించుట ప్రభు అయినటువంటి యెహోవా వశం. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగచేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. అవును ప్రియమైనటువంటి వార్లారా, నేటి దినమున మనం ఇంకా సజీవుల లెక్కలో ఉండి ఆయన ఒక వాక్యమును వింటూ ఉన్నామంటే మన పాప భారమును ఆయన క్షమించి ఉన్నాడు. అనుదినము అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. ఆయన నిన్ను నన్ను భరిస్తూనే ఉన్నాడు. ఆయన రక్షణకర్త అయి ఉన్నాడు. ఆయన రక్షణ మనకు కలుగజేస్తూ వస్తూ ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగచేయు ఎలోహిమై ఉన్నాడు. మరణము తప్పించుట యెహోవా వశం. ఎంతోమంది కాలంలో కలిసిపోతున్నారు. అయినా మనం ఈ దినమున సజీవుల లెక్కలో ఉన్నాము అంటే ఆయన అనుదినము తన రక్షణను వెల్లడి చేస్తూ ఆ యొక్క మరణమును తప్పించి ఇంకా మనల్ని సజీవుల లెక్కలో ఆ యొక్క రాకడ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. అందుకే సామెతల గ్రంథము ఇలాగ సెలవిస్తున్నది. 16వ అధ్యాయం 2వ వచనంలో, ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడను, యెహోవా ఆత్మలను పరిశోధించు దేవుడు. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ పనుల భారము, లోకంలో మనము ఎన్నో శ్రమలు, మన యొక్క చేతి వృత్తులను బట్టి, చేతి పనులను బట్టి ఎంతో భారం కలిగి ఉన్నాం. ఎన్నో సమస్యలను బట్టి భారం కలిగి ఉన్నాం. అయినా కూడా లేఖనము సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు, మన ఉద్దేశములు ఆయన సఫలము చేస్తాడు. కాబట్టి యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేశాను. ఆయన భక్తిహీనులను నాశన దినమునకు కలగజేశాను. కాబట్టి వారి పాపము బహుభారముగా ఉన్నది. కాబట్టి భక్తిహీనులను ఆయన నాశన దినమునకు ఆయన పోగు చేస్తూ వస్తున్నాడు. ఎలాగైతే ఐగుప్తీయుల పాపము బహుభారముగా ఉన్నదో, ఈ దినమున కూడా లోక సంబంధమై లోకస్తుల యొక్క పాపము బహుభారముగా ఆయన దృష్టిలో కనపడుతోంది. ఇంకా ఈ యొక్క లోకంలో మనం విశ్వాసులుగానే ఉన్నాం, కానీ ఏ విధంగా ఉండాలి మనము?
ఏ విధంగా ఉండాలి? సామెతలు 27:3 లేఖనం సెలవిస్తుంది, రాయి బరువు, ఇసుక బరువు, మూడుని యొక్క కోపము ఆ రెంటి కంటే బరువు. మూడులుగా మనం ఉండకూడదు, అవివేకులుగా అజ్ఞానులుగా లోకంలో మనం ఉండకూడదు, కోపచిత్తులుగా మనం ఉండకూడదు. కాబట్టి కోపమును సంశయమును వీడి ప్రతి స్థలమునందు పవిత్రమైనటువంటి చేతులెత్తి మనము తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ప్రార్థన చేయవలనని దేవుడు సెలవిస్తూ వస్తున్నాడు. కాబట్టి అందుకే మత్తయి సువార్త 11 అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఇది దేవుని యొక్క పిలుపు, సర్వ మానవాళికి ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయా వారి యొక్క పిలుపు. నేను మీకు విశ్రాంతిని కలుగచేసేదను, నేను సాత్వికుడను, దీనమనస్సు కలవాడను, నా కాడినెత్తుకొని మీ యొద్ద నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలైనగా నా కాడి సులువును, నా భారము తేలికగా. దేవుని యొక్క భారం ఎలా ఉంది? తేలికగా ఉంది. ఎంత తేలికగా ఉంది? నీ నోటితో ఆయనను అంగీకరించి నీ హృదయమునందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడతావని లేఖనం సెలవిచ్చుచున్నది. కాబట్టి ఆయన కాడి సులువైనది, ఆయన భారము సులువైనది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, సువార్తను ప్రకటించి సువార్త యొక్క భారం కలిగినాడు అపోస్తులైనటువంటి పౌలు. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నదని. అందుకే మనము కూడా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12:2లో సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులను పెట్టు పాపమును విడిచిపెట్టి. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఆ పాపమును విడిచిపెట్టి, ఆ యొక్క చిక్కులను విడిచిపెట్టి, ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త అయిన నజరేయుడైన జీవము గల యాషువా మెస్సే వైపు చూచుచూ మన యొక్క విశ్వాసం జీవితము పరుగు పందెములో మనము పరిగెత్తుదామని అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాస్తూ వస్తున్నాడు. కాబట్టి నేటి దినమున భారమును, పాప భారమును గురించి మనం ధ్యానించి ఉన్నాం. మరలా రేపటి దినమున యొక్క నిర్గమకాండము 2వ అధ్యాయంలో మనము దాన్ని కొనసాగిస్తాం. కాబట్టి ఈ యొక్క పాప భారము నుంచి మనము అనుదినము ఆ యొక్క దేవుని యొక్క రక్షణలో మనము కాపాడబడుచున్నందుకు దేవుని యొక్క మహిమ గల పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరలా రేపటి దినమున ఇదే సమయమునకు ఇదే లేఖనముతో మనము దేవుని యొక్క పాద సన్నిధిలో కనపడుటకు మనము సిద్ధపడి ఉందాం. అంతవరకు అందరికీ షలోం. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నందుకు నాయన యొక్క పాప భారం నుంచి మమ్మల్ని విడిపించుటకు లోకమునకు వచ్చి మూడవ దినము నాయన మా పాపములతో మరణించి మూడవ దినము సజీవుడై తిరిగి లేచి ఉన్నారు తండ్రి. ఇదిగో మీ యందు విశ్వాసం ఉంచడమే నీతిమంతులుగా తీర్చబడటం అని లేఖనం సెలవిచ్చుచున్నది. విన్నటువంటి వాక్యమును బట్టి ప్రతి హృదయమును వాక్యమును ఫలింపచేయమని విజ్ఞాపన చేస్తూ నజరేయుడైన జీవం గల యాషువా మెస్సీయా నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ షలోం.